ఇంటికొచ్చిన కూతురికి ఎప్పుడు ట్రెడిషనల్ వంటలే కాకుండా ఈసారి ఇలా బిస్కెట్లు చేసి పెట్టండి. అమ్మమ్మ అప్పుడు చేసేవా బిస్కెట్లు, మళ్ళీ చేయవా అని పిలుపు మళ్ళీ వచ్చేస్తుంది మీకు. సో మరి అది ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా 3 కప్పుల గోధుమ పిండి కానీ మైదా పిండిలోకి కప్పుడు పౌడర్ షుగరు, ఉప్మా రవ్వ, కొబ్బరి తురుము, జీడిపప్పు తురుము, సోంపు, యాలక్కాయల పొడి, కొంచెం వంట సోడా, చిటికెడు ఉప్పు ఇవన్నీ వేసి పిండంతా ఒకసారి కలుపుకొని కరిగించుకున్న నెయ్యి వేసుకొని ఆ నెయ్యి అంతా పిండిలో కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ పాలతోనే ముద్దగా చేసుకోండి. పిండిని కాస్త గట్టిగా కలుపుకోవడానికి ట్రై చేయండి. దీంట్లో నుండి కొద్ది పోర్షన్ తీసుకొని మందంగా ఒత్తుకోండి, ఈ విధంగా రోటీలాగా. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇంత మందం ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లోకి తక్కువ మంటలో ఇవి వేయించుకోండి. తక్కువ మంటలో వేయించుకుంటే లోపల నుండి వేగి చక్కగా ఉబ్బడమే కాకుండా చక్కగా వేగుతుంది. ఇవి కంప్లీట్గా చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అయినా చూడండి ఎలా ఉందో సౌండ్, అంత క్రిస్పీగా వస్తాయి. సో తప్పక ట్రై చేయండి.